ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెను భూకంపం సంభవించింది. దశాబ్దాలుగా వైఎస్ కుటుంబానికి కంచుకోటగా ఉన్న పులివెందులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఘోర పరాభవం ఎదురైంది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ Jagan Mohan Reddy సొంత నియోజకవర్గంలో ఆయన సొంత గడ్డపై తెలుగుదేశం పార్టీ విజయ పతాకాన్ని ఎగురవేశారు. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి Mareddy Latha Reddy చారిత్రక విజయం సాధించారు. ఆమెకు ఏకంగా ఆరు వేల ఏడు వందల ముప్పై ఐదు ఓట్లు రాగా సమీప వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లు మాత్రమే రావటం రాజకీయ వర్గాలను దిగ్భ్రాంతికి గురిచేసింది. అంటే దాదాపు పది రేట్ల ఓట్ల తేడాతో ఆరు వేలకు పైగా భారీ మెజారిటీతో టీడీపీ అభ్యర్థి గెలుపొందారు. అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉన్నప్పటికీ ఫలితం ఇప్పటికే తేలిపోయింది. ఇది కేవలం పులివెందులకే పరిమితం కాలేదు. ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానంలో కూడా టీడీపీ ఆధిక్యంలో కొనసాగుతుంది. దశాబ్దాలుగా వైఎస్ కుటుంబంలో కనుసైగతో నడిచే పులివెందులలో వైసీపీ అభ్యర్థికి కనీసం పోటీ ఇచ్చే స్థాయి ఓట్లు కూడా రాకపోవడం జగన్ నాయకత్వంపై ప్రజల్లో ఉన్న తీవ్ర వ్యతిరేకతకు నిదర్శనమని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ ఫలితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునాదులనే కదిలించి వేసింది. సొంత నియోజకవర్గంలో తమ నాయకుడి సొంత ఊరిలో ఓటమిని ఆ పార్టీ శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నాయి. ఇది కేవలం ఓటమి కాదు, అవమానకరమైన పరాభవం అని వారు భావిస్తున్నారు. ఈ దెబ్బతో వైసీపీలో అంతర్గత కలహాలు మొదలయ్యే అవకాశం ఉందని, పార్టీ భవిష్యత్తు అంధకారంలో పడిపోయిందని అంటున్నారు. పులివెందుల తీర్పు రాష్ట్ర రాజకీయాల్లో భూప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ చారిత్రాత్మక పరాభవం నుంచి జగన్ ఆయన పార్టీ పాఠాలు నేర్చుకుంటుందా, లేక ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ పతనానికి నాంది పలుకనుందా? వేచి చూడాలి.